శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ బాలాత్రిపుర సుందరీ సమేత మేధాదక్షిణామూర్తయే నమః. ఈ వారం వారఫలాలని తెలియజేస్తున్నాను. 8/9/2024 ఆదివారం వారఫలములు. ముందుగా నవగ్రహములను ప్రార్థించి అనంతరం మేషరాశి మొదలుకుని ద్వాదశ రాశుల యొక్క ఫలాలను తెలియజేస్తాను. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఆదిత్యాది నవగ్రహేభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మొట్టమొదట మేషరాశి. మేషరాశి వారికి వ్యయమందు రాహువు స్థితి పొంది ఉన్నాడు కనుక వీరు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అలాగే వీరు చేస్తున్నటువంటి ప్రతి కార్యముయందు కూడా జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళడం చేత వీరికి మంచి జరుగుతుంది. రాహువు వ్యయంలో ఉండడం చేత అధికమైనటువంటి ఖర్చు, అవసరం లేనటువంటి ప్రయాణములు ఇవన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాశివారు రాహుగ్రహ అనుగ్రహం కోసం ఓం రాహవే నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు చేస్తూ ఓం దుర్గాయ నమః అనేటువంటి నామాన్ని కూడా చేయడం చాలా విశేషం. దుర్గా అమ్మవారిని దర్శించడం చేత మేషరాశి వారికి ఉపయుక్తంగా ఉంటుంది. అనంతరం వృషభ రాశి. వృషభ రాశి వారికి ప్రస్తుతం జన్మమందు గురుడు స్థితి పొంది ఉన్నాడు. జన్మమందు గురుడు కనుక స్థితి పొంది ఉన్నట్లయితే శారీరక బాధ కనిపించును. అలాగే వీరు అనుకున్నటువంటి కార్యములు కొద్దిగా ఆలస్యమయ్యేటువంటి అవకాశం కనపడుచున్నది. కాబట్టి ఈ రాశివారు జాగ్రత్తగా ఉండడం, అలాగే ఈ రాశివారు ఓం గురవే నమః అనేటువంటి నామాన్ని, ఓం దక్షిణామూర్తయే నమః అనేటువంటి నామాన్ని జపం చేస్తూ గురువార నియమాన్ని పాటించడం, అలాగే దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలో ఉన్నటువంటి రావి చెట్టుని సేవించడం చేత వీరికి మంచి జరుగుతుంది. అనంతరం మిథున రాశి. మిథున రాశి వారు ప్రస్తుతం జన్మమందు అంటే రాశియందు కుజుడు, వ్యయమందు గురుడు, చతుర్థమందు కేతువు స్థితి పొంది ఉన్నారు కాబట్టి, వ్యయమందు గురుడు స్థితి పొంది ఉన్నాడు కాబట్టి అధికమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి ప్రయాణములు, అధికారులతోటి చిన్నపాటి ఇబ్బందులు, స్థానచలనము కనపడుచున్నది. జన్మమందు కుజుడు స్థితి పొంది ఉన్నాడు కాబట్టి శారీరక బాధ, శరీరము యందు వ్రణములంటే చిన్నపాటి కురుపుల చేత బాధ కూడా వచ్చే అవకాశం కనపడుచున్నది. అలాగే చతుర్థమందు కేతువు స్థితి పొంది ఉండడం చేత గౌరవానికి నష్టం కలిగేటువంటి అవకాశం కూడా కనబడుతున్నది. కాబట్టి ఈ రాశివారు మొట్టమొదట ఓం మంగళాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు, అలాగే ఓం గురవే నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు, ఓం కేతవే నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం, అలాగే ఈ రాశివారు మానకుండా శివదర్శనాన్ని చేసుకోవడం, మంగళవార గురువార నియమాన్ని పాటించడం, దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలో ఉన్న రావి చెట్టుకి మానకుండా 11 ప్రదక్షిణములు చేయడం చేత వీరికి అన్ని విధముల యోగ్యప్రదంగా ఉంటుంది. అనంతరం కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అష్టమమందు శని స్థితి పొంది ఉన్నాడు కాబట్టి ఈ అష్టమ శని వల్ల ప్రాణభయం కలుగుతూ ఉంటుంది. వ్యర్థమైనటువంటి ప్రయాసలు ప్రయాణములు కలుగుతూ ఉంటాయి. ప్రయాణముల వల్ల వ్యయ ప్రయాసలు రెండూ కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాశివారు ఓం శనైశ్చరాయ నమః అనేటువంటి నామాన్ని కానీ, ఓం మందాయ నమః అనేటువంటి నామాన్ని కానీ వీళ్ళు ఆచరించడం చాలా విశేషం. దాంతోపాటు శనివార నియమాన్ని పాటించడం వల్ల కూడా వీరికి అన్ని విధాల మంచి జరుగుతుంది. అలాగే వీరు అమ్మవారి ఆలయంలో ఉన్నటువంటి శమీ వృక్షానికి ప్రదక్షిణ చేయడం అంటే జమ్మి చెట్టుకి ప్రదక్షిణ చేయడం, జమ్మి చెట్టుని సేవించడం చేత వీరికి మంచి జరుగుతుంది. అనంతరం సింహరాశి. సింహరాశి వారికి ప్రస్తుతం అష్టమమందు రాహువు స్థితి పొంది ఉన్నాడు. అలాగే కర్కాటక రాశి వారు మంగళవార నియమాన్ని పాటించడం, వ్యయకుజుడు కూడా ఉన్నాడు కాబట్టి వీరు ఓం మంగళాయ నమః అనేటువంటి నామాన్ని కూడా కర్కాటక రాశి వారు చెయ్యడం మంచిది. అనంతరం సింహరాశి. సింహరాశి వారికి అష్టమమందు రాహువు స్థితి పొంది ఉన్నాడు కనుక వీరు జాగ్రత్తగా ఉండడం, అధికారులతోటి, పై ఉద్యోగులతోటి, అలాగే ఉన్నతాధికారులతోటి కూడా జాగ్రత్త వహించడం మంచిది. వీళ్ళు ప్రజలతోటి ఉద్యోగం చేస్తున్నటువంటి చోట కానీ, వ్యాపారం చేసే చోట కానీ, వీరు ఏ రంగంలో ఉంటే వారు దానికి సంబంధించినటువంటి వారి పైనున్నటువంటి అధికారులతోటి జాగ్రత్తగా ఉండడం అన్ని విధాల మంచిది. అలాగే అష్టమ రాహువు స్థితి పొందడం చేత అనేక విధములైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కనుక వీరు జాగ్రత్తగా ఉండడం, ఓం దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని, అలాగే ఓం రాహవే నమః అనేటువంటి నామాన్ని జపించడం చేత వీరికి మంచి జరుగుతుంది. అలాగే అనంతరం కన్యారాశి. కన్యారాశి వారికి ప్రస్తుతం జన్మకేతువు స్థితి పొంది ఉన్నాడు. కాబట్టి పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు. అనారోగ్యం లేకపోయినప్పటికీ కూడా కొద్దిపాటి అనుమానం, ఏదో తెలియనటువంటి అస్వస్థత ఉన్నట్లుగా భావన కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు కేవలం గణపతిని దర్శించడం చేత, ఓం గణపతయే నమః అనేటువంటి నామాన్ని స్మరించడం చేత ఈ రాశివారికి మంచి జరుగుతుంది. అంత ఇబ్బంది ఏమీ కూడా లేదు. అనంతరం తులారాశి. తులారాశి వారికి అష్టమమందు గురుడు, వ్యయమందు కేతువు స్థితి పొంది ఉన్నారు. అష్టమమందు గనక గురుడు ఉన్నట్లయితే అధికారుల వల్ల ఇబ్బందులు, అనవసరమైనటువంటి ప్రయాణములు, స్థానచలనము, భయము, ధన వ్యయము కనపడుతూ ఉంటుంది. కాబట్టి వీరు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అలాగే వ్యయమందు కనుక కేతువు స్థితి పొంది ఉన్నట్లయితే ద్రవ్యము ఎవరో ఒకరు అపహరించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీరు జాగ్రత్తగా ఉంటూ వీరు జీవనం జాగ్రత్తగా నడుపుకోవడం ప్రస్తుతం మంచిది. కాబట్టి ఈ రాశివారు ఓం దక్షిణామూర్తయే నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం, అలాగే ఓం కేతవే నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు చెయ్యడం చేత వీరికి మంచి జరుగుతుంది. వీరు గురువార నియమాన్ని పాటించడం, అదేవిధంగా రావి చెట్టుని సేవించడం వీరికి చాలా మంచిది. మేధాదక్షిణామూర్తిని దర్శించడం చేత మంచి జరుగుతుంది. అనంతరం వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానమందు శని స్థితి పొంది ఉన్నాడు. కాబట్టి నాలుగవ స్థానంలో ఉన్నటువంటి శని యొక్క అనుగ్రహం కలగడానికి, శని యొక్క బాధ తొలగడానికి వీరు ఓం నమః శివాయ అనేటువంటి నామాన్ని జపించడం మంచిది. వీరు వాహనముల యందు అలాగే భూ సంబంధమైన విషయముల యందు జాగ్రత్తగా ఉండడం అన్ని విధాల యోగ్యప్రదం. వీరు శనివార నియమాన్ని పాటించడం, జమ్మి చెట్టుని సేవించడం, శివదర్శనం చేసుకోవడం వృశ్చిక రాశి వారికి మంచిది. అనంతరం ధనురాశి. ధనురాశి వారికి ప్రస్తుతం అర్ధాష్టమ రాహువు నడుచుతున్నందున వీరికి గౌరవ భంగం కలిగేటువంటి అవకాశం కనిపిస్తున్నది. కాబట్టి జాగ్రత్తగా జీవనాన్ని సాగించడం మంచిది. వీరు ఓం రాహవే నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపిస్తూ దుర్గా అమ్మవారిని దర్శించడం మంచిది. విద్యార్థులు చదువుల యందు జాగ్రత్తగా మసులుకోవడం అన్ని విధాలా మంచిది. విద్యార్థులైతే గనక ఓం రాహవే నమః, ఓం దక్షిణామూర్తయే నమః అనేటువంటి నామాన్ని కూడా వారు శక్తి కొలది జపించడం చేత మంచి జరుగుతుంది. అనంతరం మకర రాశి. మకర రాశి వారికి ప్రస్తుతం శని ప్రభావం కనపడుచున్నది. ద్వితీయమందు శని స్థితి పొంది ఉన్నాడు కనుక వీరు ఏలినాటి శని ద్వితీయంలోకి వెళ్ళినది. చిగురు స్థితిలో అంటే చివరి దశలో ఏలినాటి శని ప్రయాణం జరుగుతున్నది. కాబట్టి వీరు కుటుంబ విషయములయందు, ధన విషయములయందు జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు శివపంచాక్షరి అంటే ఓం నమః శివాయ అనేటువంటి నామాన్ని రోజుకి 27 సార్లు చేసుకోవడం, శనివార నియమాన్ని పాటించడం, అలాగే శివదర్శనం చేసుకోవడం మంచిది. కుంభరాశి వారు. కుంభరాశి వారికి ప్రస్తుతం జన్మమందు శని, చతుర్థమందు గురుడు, అష్టమమందు కేతువు స్థితి పొంది ఉన్నారు. జన్మమందు శని ఉండడం చేత శారీరక బాధ ఉండేటువంటి అవకాశము, చతుర్థమందు గురుడు ఉండడం చేత భూ వ్యవహారముల యందు ఇబ్బందులు, విద్యార్థులకు చదువుల యందు ఇబ్బందులు, అలాగే గృహ సంబంధమైనటువంటి విషయములలో ఆటంకములు, గృహ సంబంధమైన ఇబ్బందులు, అష్టమమందు కేతువు స్థితి పొంది ఉన్నాడు కాబట్టి ద్రవ్యము దొంగిలింపబడము ఇలాంటివి జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి మొట్టమొదట ఓం మందగమనాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు, ఓం దక్షిణామూర్తయే నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు, ఓం చిత్రవర్ణాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం, అలాగే వీరు మానకుండా శివాలయానికి వెళ్ళి నిత్యం 11 ప్రదక్షిణలు ఉదయం కానీ సాయంత్రం కానీ చేయడం, గురువార శనివార నియమాలను పాటించడం చేత వీరికి మంచి జరుగుతుంది. అనంతరం మీనరాశి. మీనరాశి వారికి రాశియందు రాహువు, చతుర్థమందు కుజుడు స్థితి పొంది ఉన్నారు. రాశియందు రాహువు స్థితి పొంది ఉన్నాడు. వ్యయమందు శని కూడా స్థితి పొంది ఉన్నాడు. కాబట్టి వ్యయ శని యొక్క దోషం తొలగడానికి వీరు మానకుండా శివపంచాక్షరి చేయడం మంచిది. వ్యయమందు శని స్థితి పొంది ఉండడం చేత స్థానచలనం కలిగేటువంటి అవకాశం, భయము, విపరీతమైనటువంటి ధన వ్యయము కనబడుచున్నది. అలాగే జన్మమందు రాహువు ఉండడం చేత శారీరక బాధ, అనేక విధములైనటువంటి ఇబ్బందులు కనపడుచున్నవి. చతుర్థమందు కుజుడు స్థితి పొంది ఉండడం చేత భూ వ్యవహారముల యందు ఇబ్బందులు, రుణ సంబంధమైనటువంటి ఇబ్బందులు కూడా కనపడుచున్నవి. జాగ్రత్తగా ఉండడం అన్ని విధాలా మంచిది. నేను చెప్పినట్లుగా శని అనుగ్రహానికి ఓం నమః శివాయ అనేటువంటి శివపంచాక్షరి, రాహువు యొక్క అనుగ్రహం కలగడానికి ఓం దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని, కుజుడి యొక్క అనుగ్రహం కలగడానికి ఓం శరవణ భవాయ నమః అనేటువంటి నామాన్ని, ఈ మూడు నామములు కూడా 27 సార్లు జపం చేస్తూ ఈ రాశివారు మానకుండా అమ్మవారి దర్శనాన్ని, పరమేశ్వర దర్శనాన్ని, సుబ్రహ్మణ్యేశ్వర దర్శనాన్ని చేసుకోవడం, మంగళవార శనివార నియమాన్ని పాటించడం చేత అన్ని విధాల యోగ్యప్రదంగా కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు వార ఫలములు, ఈ వారానికి సంబంధించినటువంటి మీరు చేసుకోవాల్సినటువంటి రెమెడీసు కూడా చెప్పడం జరిగింది. ఈ పరిహారములు ఏవైతే నామజపములు, అలాగే వార నియమములు, అలాగే భగవద్ దర్శనములు ఏవైతే నేను మీకు చెప్పినటువంటి పరిహారములు ఉన్నాయో అవి ఆచరించడం చేత ఈ వారమంతా మీకు యోగ్యప్రదంగా ఉంటుంది. అందరూ కూడా ఆదిత్యాది నవగ్రహముల అనుగ్రహముతోటి సుఖంగా ఉందురుగాక. ఓం శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శరీర ఆరోగ్యతా ఫలసిద్ధిరస్తు. సకల జనానాం యజమానానాం సపుత్రకానాం సపుత్రికానాం సభ్రాతృకానాం సబాంధవానాం సపరివారాణాం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. రుణబాధ, శత్రుబాధ, రోగబాధ, గ్రహబాధ నివారణోస్తు. శుభం భవతు. వరసిద్ధి వినాయక దివ్యానుగ్రహ సిద్ధిరస్తు.